ఘనత ప్రభావం కలుగునుగాక. అందరూ కూడా బాగున్నారని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో మీరందరూ కూడా మేల్కొల్పు ప్రార్థన సహవాసం ద్వారా బలపరచబడుతున్నారని, ఆత్మీయంగా ఎదుగుచూ ఉన్నారని నమ్ముచున్నాం. ఈ ఆసక్తిని బట్టి మీలో దేవుని యొక్క వాక్యము మరి చక్కనైన రీతిలో పనిచేస్తుందని నేను నమ్ముచున్నాను. దేవుని యొక్క వాక్యము జీవము కలిగినదని, దేవుని యొక్క వాక్యము సత్యమైనదని, దేవుని యొక్క వాక్యము రెండంచుల ఖడ్గము వంటిదని, దేవుని యొక్క వాక్యము మరి అనేకమైనటువంటి గొప్ప కార్యాలు చేయగలదని నేను నమ్మడమే కాదు, యేసుక్రీస్తు వారు మాకు ఇచ్చినటువంటి ప్రత్యక్షతను బట్టి ఈ పరిచర్యను మేము ముందుకు నిత్యము తీసుకుని వస్తూ కొనసాగిస్తూ ఉన్నాం. యోహాను చెప్పిన మాట 1వ యోహాను 1వ అధ్యాయం 1వ వచనంలో యేసుక్రీస్తు వారు నాకు ఇచ్చినటువంటి ప్రత్యక్షత, తన దాసుడైన నాకు ఇచ్చినటువంటి ప్రత్యక్షత అని ప్రారంభ వచనంలో చెప్తాడు. ఈ ప్రత్యక్షత దేవుడైనటువంటి యేసుక్రీస్తు వారి ద్వారా మాకు కలిగి ఉండకపోతే మేము ఈ పరిచర్యను మరి ఇంత ప్రయాసతో మేము ముందుకు తీసుకుని వచ్చేవారం కాదు. ఈ ప్రయాసను కొనసాగించటానికి దేవుని యొక్క ప్రత్యక్షత మాకు తోడుగా ఉంది కాబట్టి మేము ఈ ప్రయాసతో ఈ పరిచర్యను తీసుకుని వస్తున్నాం. ఎంతటి ఈ ప్రయాస, ఎంతటి ఈ స్థితి మేము అనునిత్యము కలిగి ఉండడానికి గల కారణం ఏమిటంటే, వాస్తవమైనటువంటి జీవమును మీకు అందించాలని. అపోస్తలుడైనటువంటి పౌలు వారు తిమోతికి లేఖ రాస్తూ 1వ తిమోతి 6వ అధ్యాయం 18వ వచనములో వాస్తవమైన జీవమును సంపాదించుకొను నిమిత్తము అనే పదజాలాన్ని వాడతారు. వాస్తవమైనటువంటి జీవము అంటే వాస్తవము కానటువంటి జీవము, వాస్తవమైనటువంటి జీవము, రెండు రకాలైనటువంటి జీవాలు ఉన్నాయి. ఇందులో మనము ఏ రకమైనటువంటి జీవము కలిగి ఉన్నామో ఆలోచన చేయాలి. మనము బ్రతుకుతున్నాం, చలిస్తున్నాం, మాట్లాడుతున్నాం, శ్వాస నిశ్వాసల ఊపిరి ఆ లయ మనం కలిగి ఉన్నాం. మన గుండె చప్పుడు చెప్తోంది మనం బ్రతికే ఉన్నామని. కాబట్టి బ్రతికిన వారము ఖచ్చితంగా జీవిస్తున్న వారమే.
ఖచ్చితంగా జీవము కలిగిన వారమే. అలాగే ప్రియ సహోదరుడా, అవాస్తవమైనటువంటి జీవము కలిగిన వాడు కూడా జీవిస్తాడు. వాడిలో కూడా శ్వాస నిశ్వాసల ఊపిరి ఆ లయ బద్ధమైనటువంటి స్థితి కలిగి ఉంటుంది. గుండె చప్పుడు కూడా కలిగి ఉంటాడు, చలనం ఉంటుంది, చేసే పనులన్నీ కూడా మన మాదిరే చేస్తూ ఉంటాడు. అయితే వ్యత్యాసం ఏమిటంటే, వాస్తవమైన జీవము కలిగిన వాడు క్రీస్తుని కలిగి ఉంటాడు. వాస్తవమైనటువంటి జీవము కలిగిన వాడు సత్యము తెలుసుకుంటాడు. వాస్తవమైనటువంటి జీవము కలిగిన వాడు మరి క్రీస్తు యొక్క సంబంధిగా ఉంటాడు. వాస్తవమైనటువంటి జీవము కలిగిన వాడు నిజమైనటువంటి జీవితాన్ని, నిజమైనటువంటి బ్రతుకును మరి కలిగి ఉంటాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, అందుకనే వాస్తవమైనటువంటి జీవములో మీరు ఎప్పుడూ నిలవాలని, వాస్తవమైనటువంటి జీవాన్ని ఎప్పుడూ కూడా మీరు స్వతంత్రించుకోవాలని, అవాస్తవానికి మీలో ఏమాత్రం కూడా తావు లేకుండా ఎప్పుడు కూడా వాస్తవమైనటువంటి జీవమును బట్టి మీరు బ్రతకాలని, మీరు చలించాలని, మాట్లాడాలని మరి ఈ ప్రయాసను మేము కలిగి మేము ముందుకు ప్రతి ఉదయం నా మేల్కొలుపు ప్రార్థన ద్వారా ఈ యొక్క సహవాసమును తీసుకుని వస్తున్నాం. అవాస్తవమైనటువంటి మాటలు లేదా అవాస్తవమైనటువంటి జీవితం కలిగి ఉండి నిష్ప్రయోజనం. మార్టిన్ లూథర్ కింగ్ గారు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, క్రైస్తవులు ఎక్కువగా అబద్ధాలు వాడతారు. మార్టిన్ లూథర్ కింగ్ గొప్ప పరిచర్య చేశాడు, గొప్ప సేవ చేశాడు. ఆయన తెలియని వారు సర్వసాధారణంగా ఎవరు ఉండకపోవచ్చు. కానీ ఆయన చెప్పిన మాట ఏమిటంటే, క్రైస్తవులు ఎక్కువగా అబద్ధాలు, అవాస్తవాలు చెప్తూ ఉంటారని. గల కారణం ఏమిటంటే, క్రైస్తవులు చేసే పనులన్నీ అలా ఉంటూ ఉంటాయి. వాస్తవంలో ఉన్నామనుకుంటారు కానీ అవాస్తవమైన పనులు చేస్తుంటారు. సత్యములో ఉన్నామనుకుంటారు కానీ అసత్యమైనటువంటి పనులు చేస్తుంటారు. మాట చెప్పి నమ్మించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే నువ్వు చెప్తున్నటువంటి మాట ఎదుటి వారికి అర్థమవుతుంది, నువ్వు అబద్ధం చెప్తున్నావని. ఆ విషయం నీకు తెలియకపోవడము నీ అవివేకము, అజ్ఞానము. నువ్వు అనుకుంటావు ఏమిటంటే, నేను బాగానే కవర్ చేశాను అనుకుంటావు. కానీ ఎదుటివాడు ఆల్రెడీ నువ్వు అబద్ధం చెప్పావన్న విషయాన్ని గ్రహించి వాడి మనసులో నీ గురించి అబద్ధికుడువు, అబద్ధికురాలు అని ముద్ర వేసుకున్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, మనం ఏమనుకుంటూ ఉంటాం ఏంటంటే, మనము అబద్ధాలని కవర్ చేస్తున్నాం అనుకుంటాం. కానీ దొరికిపోతావు ప్రియ సహోదరుడా. అది ఎందుకంటే అది వాస్తవం కాదు కాబట్టి దొరికిపోతావు. సత్యము మాట్లాడుతున్నట్టుగా భ్రమింప చేయాలనుకుంటావు. విశ్వాసములో నేను నిలకడగా ఉన్నానని తెలియపరచాలని చాలా ఆరాటపడుతుంటావు. కానీ నీ విశ్వాసము ఒక చిన్నపాటి గాలి వానకే తేలిపోతూ ఉంటుంది.
చిన్నపాటి ఉలి దెబ్బకే నీ విశ్వాసము సడలిపోతూ ఉంటుంది. నేను చాలా ప్రార్థనా పరురాలను, ప్రార్థనా పరుడను, భక్తి పరుడను అని ప్రదర్శించాలని చూస్తుంటా. అయితే చిన్నపాటి కొలిమికే, చిన్నపాటి పుటమిలో కాల్చబడే స్థితి వస్తేనే నువ్వు తట్టుకోలేవు. ప్రియ సహోదరుడా, సహోదరి, అంటే నువ్వు ఇట్టే తేలిపోతూ ఉంటావు. ఎందుకని? నీలో వాస్తవమైన జీవం పనిచేయట్లేదు. వాస్తవమైనటువంటి జీవం పనిచేస్తే ఎలాంటి స్థితి అయినను నువ్వు తట్టుకుని నిలబడగలుగుతావు. ప్రియ సహోదరుడా, సహోదరి, నిన్ను నిత్యము వాస్తవమైనటువంటి జీవంలో నిలబెట్టాలనే మా ఈ ప్రయాస. దేవుడు మాకు ఈ ప్రత్యక్షత ఇచ్చాడు. దేవుడు ఈ ప్రత్యక్షతలో మమ్మల్ని నిలబెడుతున్నాడు. దేవుని యొక్క దాసులుగా తన యొక్క ప్రత్యక్షతలో దర్శనమునిచ్చి నడిపిస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి, సహోదరుడా, చెల్లమ్మ, అన్నయ్య, గమనించండి. వాస్తవమైన జీవములకు రండి. వాస్తవమైనటువంటి జీవానికి తగినట్టుగా మీ జీవితాన్ని మలుచుకోండి. సత్యమైనటువంటి మార్గములో, సత్యాన్వేషణలో ఉండండి. దేవుడు మీకు సహాయం చేస్తాడు. ఈ వాక్యము ద్వారా ఆదరణ పొందుకున్నటువంటి మీ జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, కృపగలని దేవా, మాకు ఇచ్చిన ఉదయకాల మేల్కొల్పు ప్రార్థన సహవాసమును బట్టి మీకు వందనాలు. వాస్తవమైనటువంటి జీవంలోనికి మేము రావాలని, వాస్తవమైన జీవము సంపాదించుకోవాలని పౌలు వారు తిమోతికి చెప్తున్నారు. అవునయ్యా, మేము కూడా వాస్తవంలో బ్రతుకుతున్నాం అనుకుంటూ అవాస్తవమైనటువంటి బ్రతుకులు బ్రతికేస్తుంటాం. దేవా, మాకు సహాయం దయచేయండి. సత్యమును అనుసరించి సత్యాన్వేషణలు బ్రతకడానికి, వాస్తవమైనటువంటి జీవమును కలిగి వాస్తవమైనటువంటి జీవమును సంపాదించుకున్నట్టుకు కృప చూపించండి. అయ్యా, నీకు తగిన వారుగా, క్రీస్తుకు సారూప్యత కలిగిన వారుగా మేము మసులుకొనుటకు సహాయం దయచేయండి. మహిమ, ఘనత, ప్రభావం మీరే పొందుకునమని యేసు వారి నామమును బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.